అండి, మన సంతోషం షాపింగ్ మాల్ లో ఆ సంక్రాంతి జాతర అయితే స్టార్ట్ అయిందండి. టెన్ మినిట్స్ సేల్ లో పిక్ ఎనీ శారీ ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్ కి అయితే ఇస్తున్నారండి. ఏ శారీ తీసుకున్నా టూ హండ్రెడ్ రూపీసే. ఇక్కడ ఫ్యాన్సీస్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, మీకు క్రేప్ శారీస్ ఉన్నాయి, డిజిటల్ ప్రింటింగ్ శారీస్ అని ఒకటి కాదండి. సో వర్క్ శారీస్ ఉన్నాయి. ఏ శారీస్ ఈ శారీస్ ఏది తీసుకున్నా కూడా ఓన్లీ టెన్ మినిట్స్ ఆఫర్ పెట్టారు. సో జస్ట్ మీ అందరికి చూపిద్దామని చెప్పి నేను లైవ్ చేస్తున్నానండి. Only two hundred rupees. So ఇప్పుడైతే మనకి ఆఫర్ క్లోజ్ అయిపో వస్తుంది. బిల్లింగ్ కౌంటర్ దగ్గర వెళ్దాము. చాలా కలెక్షన్ అండి, చాలా మంది అసలు క్రౌడ్ చూడండి. ఒకసారి బిల్లింగ్ దగ్గర వెళ్దాం రండి. బిల్లింగ్ దగ్గర వచ్చేసేయండి. అసలు చూడండి, బిల్లింగ్ దగ్గర అయితే ఖాళీ లేరు అందరూ. టెన్ మినిట్స్ ఆఫర్ అనగానే అందరూ తీసుకున్నారు. Party wear, work saris, fancy saris, so చాలా చాలా కలెక్షన్స్ అయితే అందరు కూడా తీసుకున్నారు. చూడండి, బిల్లింగ్ కౌంటర్ అసలు ఖాళీ లేదు, అంతా కూడా ఫుల్ అయిపోయారు జనాలు. ఫుల్ రష్ అండి, చూస్తున్నారు కదా.
మరి టైం లిమిట్ పెట్టారండి,
మళ్ళీ టైం లిమిట్ ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది కదా.
టైం లిమిట్ పెట్టారు, బాగుంది. మంచి సేల్స్ వచ్చింది.
ఆ మంచి సేల్స్ అందరు తీసుకున్నారండి, హ్యాపీగా అందరు తీసుకున్నారు. Georgette, crepe, silk saris, fancy sari, work saris ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు ఉంటే ఏ శారీ అయినా రెండు వందల రూపాయలకి ఇచ్చారు.
ఎన్ని రోజులండి ఆఫర్?
టెన్ మినిట్స్ ఇప్పుడు పెట్టారు.
కాదు, నెక్స్ట్ డే కూడా ఉందా టుమారో?
ఉంటది ఉంటది ఎప్పటికప్పుడు ఈ సంక్రాంతి వరకు ఏదో ఒక ఆఫర్ పెడుతూనే ఉంటారు. అందరూ షాపింగ్ చేశారు కదా, బ్యాగ్స్ తీసుకుని వెళ్తున్నారు. హాయ్ అండి. హాయ్.
ఇన్స్టాగ్రామ్ మీ ఫాలోవర్ నేను.
అవునా, ఓకే ఓకే. మన ఫాలోవర్ అంటే ఒకసారి హాయ్ చెప్పండి. మనం యూట్యూబ్ లో లైవ్ చేస్తున్నాం ఇప్పుడు, ఇన్స్టాలో ఆల్రెడీ చేసాము. ఓకే మేడం తీసుకున్నారా? మేడం తీసుకున్నారా?
ఆ మేడం, మిమ్మల్ని మట్టుకు అమ్మ ఫాలో అవుతాను, మిమ్మల్ని చూసే వచ్చాను నేను రోజు ఇక్కడ.
అవునా, ఎంత కలెక్షన్ తీసుకున్నారు ఇప్పుడు ఈ ఆఫర్ లో శారీస్? వెయ్యి రూపాయల ఫైవ్ శారీస్ తీసుకున్నారు. ఎలా ఉంది? ఎలా ఉంది ఆఫర్? ఎలా ఉంది?
చాలా బాగుంది, కానీ ప్లేస్ ఇంకొకటి ఉంటే బాగుండేది.
బాగా అనిపించిందా? అంటే
తీసుకున్నామంటే తీసుకుంటున్నారు.
అవునా, ఈ మేడం ఫైవ్ శారీస్ తీసుకున్నారంటండి. హ్యాపీ, ఇంకా Thank you అండి.
చాలా చాలా హ్యాపీ.
సో ఇలా చాలా మంది ఉన్నారండి, అందరు కూడా షాపింగ్ చేస్తున్నారు. మేడం గారు మీరేం తీసుకున్నారు? త్రీ శారీస్ తీసుకున్నారా? ఓకే, ఇంకా ఉన్నాయి రావాలంట.
ఇంకా ఉన్నాయి, అవి రావాలి.
ఓకే ఓకే, మీరు తీసుకున్నారా? ఎన్ని తీసుకున్నారు?
ఆరు.
ఆరు శారీస్ తీసుకున్నారు. ఎలా ఉంది ఆఫర్? ఎలా ఉంది? అసలు రెండు వందలకి ఏమొస్తుందండి? Okay, thank you. ఇక్కడ ఇంకా ఉన్నారండి బిల్లు రెండు వందలు ఏ శారీ అయినా అక్కడ లాస్ట్ కౌంటర్ లో.
ఆ వర్క్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, బెనారస్ ఉన్నాయి, సిల్క్లు ఉన్నాయి, జార్జెట్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. లాస్ట్ కౌంటర్ చాలా మంది జెంట్స్ కూడా హ్యాపీగా షాపింగ్ చేశారండి. వాళ్ళని కూడా అడుగుదాము. సార్, మీరు మా నా చేతిలో కూడా అడిగి అడిగి తీసుకున్నారు కదా, ఎంత ఎంత తీసుకున్నారు?
తీసుకున్నా. Two hundred each one.
Each one ఎన్ని శారీస్ తీసుకున్నారు?
Six తీసుకున్నా.
సిక్స్ శారీస్ తీసుకున్నారు. సూపర్. ఎలా ఉంది?
బాగుందండి, క్వాలిటీ బాగుంది.
బాగుందా? అంగులు గారు మీరు చెప్పాలి, ఎన్ని శారీస్? మూడు చీరలు తీసుకున్నారు మీరు కూడా. ఎలా ఉంది ఆఫర్?
బాగుంది.
సో సంతోషం ఆఫర్ బాగుంది అంటున్నారండి అందరూ. మూడు, నాలుగు, ఐదు, ఆరు అలా తీసుకున్నారు అందరు కూడా. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ వెయిట్ చేస్తున్నారు శారీస్. ఆంటీ గారు బిజీ బిజీ ఉన్నారు అందరైతే. ఇదిగోండి. ఓకే, చూసారు కదండి మన సంతోషం షాపింగ్ మాల్ లో జాతర. ఇలా రెగ్యులర్ గా ఆఫర్స్ ఉంటాయి అన్ని కలెక్షన్స్ పై మీకు. ఇక్కడ చూస్తున్నారు ఒక్కొక్కరు త్రీ శారీస్, సిక్స్ శారీస్, ఇలా ఫోర్ శారీస్, ఫైవ్ శారీస్ మీరు తీసుకున్నారండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నారు? శారీస్ తీసుకున్నారు. ఓకే,
నిదానంగా పెడతా ఉండు, చిన్న చిన్న చేసుకుంటా పోతాం. ముందు పెద్దది ప్రశాంతం పెట్టు.
అందరు చూడండి బ్యాగులు బ్యాగులు తీసుకుని వెళ్తున్నారు శారీస్. ఆఫర్ అయితే క్లోజ్ అయిపోయింది. రెగ్యులర్ గా డైలీ మనకి ఈ సంక్రాంతి ఫెస్టివల్ వరకు ఆఫర్స్ ఉంటూ ఉంటాయి. అవునా? సో చూసారు కదండి మన సంతోషం షాపింగ్ మాల్ లో జాతర. ఒక్కొక్కరు మామూలు కాదు. అట్లా ఒక్కసారి కెమెరా తిప్పండి, కెమెరా తిప్పండి, ఆగాలి. మీరు ఎన్ని కలెక్షన్స్ చేస్తున్నారు?
ఇందాక ఏడు తీసుకుని ఇప్పుడు ఒక ఐదు.
ఇందాక ఏడంటే ఇప్పుడు ఐదు అంటే ఎలా అనిపించింది ఆఫరు?
చాలా బాగుంది. ఆల్రెడీ.
ఆల్రెడీ ఒకటి బిల్ అయిపోయింది, మళ్ళీ బిల్ వేయించుకోవడానికి వెళ్తున్నారు. Okay okay, carry on carry on. Ladies ladies ఇంత ఆత్రంగా మనం ఇంత ఆఫర్ పెడితే అసలు మనం ఆగలేము, మనం షాపింగ్ చేస్తాం. బట్ ఇక్కడ సంతోషం షాపింగ్ వాళ్ళు జెంట్స్ వాళ్ళ వైఫ్స్ కోసం ఎంత బాగా షాపింగ్ చేస్తున్నారు చూస్తున్నారు కదా. ఆ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదని.
అందరూ మంచి చీరలు.
అయ్యో మంచి చీరలు అందలేదంట ఆంటీ గారికి, బాబు.
ఇదిగో దీంతో వచ్చాను, వందల
ఆ అందలేదా? అయ్యో ఉన్నాయి ఉన్నాయి, ఒకసారి మళ్ళీ చూడాల్సిందిగా.
కొంచెం అందలేదు అసలు.
ఆఫర్ అయిపోయింది.
लाइक आ देखो, लाइक एक जन।
లైక్ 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 ఇవ్వండి, వాచ్ చేస్తున్నారు, లైక్ ఇవ్వలేదు. సో మళ్ళీ కలుద్దామండి, బాయ్ అండి. మన సంతోషం షాపింగ్ మాల్ కి మీరు కూడా విజిట్ అయ్యామండి తప్పకుండా.